హాయ్ అండి, ఈ జాకెట్ కుట్టాను. ఈ జాకెట్కి ఇలాగా మొగ్గలు పెట్టి కుట్టాను. దీనికి ఒక స్టెప్ లేస్ పెట్టి, గోల్డ్ కలర్ లేస్ పెట్టి కుట్టాను. దీనికి ఈ స్టోను, ఈ టైప్ స్టోన్ పెట్టి చుట్టూ కుట్టాను. తర్వాత మధ్యలో కూడా వేరే గోల్డ్ కలర్ స్టోను, ఈ టైప్ స్టోన్స్ పెట్టి కుడితే డిజైన్ మనకు వర్క్ డిజైన్ లాగా బాగా వచ్చేస్తుంది. దీనికి హ్యాంగర్స్ కూడా రోజ్ కలరే పెట్టాము, చాలా బాగున్నాయి ఇవి కూడా. దీనికి థ్రెడ్ పెట్టి హ్యాంగర్స్ పెట్టేసి చుట్టూ ఈ డిజైన్ పెట్టేస్తే మనం కుట్టించుకునే దాని బదులు, బయట వర్క్ చేయించుకునే దాని బదులు ఇలా సింపుల్గా మన చేతులతోనే కుట్టుకుంటే ఖర్చు తగ్గుతుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే. చాలా బాగుంది వర్క్. తక్కువ ఖర్చుతోనే ఈ జాకెట్లు కుట్టుకోవచ్చు. ఇలా వర్క్ చేసేయమని నాకు కుట్టేదానికి ఇచ్చారండి, కుట్టేదానికి ఇచ్చారు. చాలా ఓపికగా కుట్టుకోవాలి ఇది. నేను వర్క్కి వెళ్ళొచ్చి మధ్యాహ్నం నుంచి కుడతాను. దీనికి మొగ్గలు పెట్టాను. మొగ్గలు చీర క్లాత్తోనే మొగ్గలు పెట్టాను. ఈ మొగ్గల్లో కూడా ఈ స్టోన్స్ పెట్టమని చెప్పారు. ఈ స్టోన్స్ కుడతాను ఈ మొగ్గలతో కూడా. చాలా బాగుంది. తక్కువ ఖర్చుతోనే హెవీగా కుట్టుకోవచ్చు మన జాకెట్. మీకు వీలు పడితే, నచ్చితే మీరు కుట్టుకోండి, ట్రై చేయండి. ఇలా ఎన్నెన్నో జాకెట్లు, చాలా జాకెట్లు కుట్టుకోవచ్చు మనము తక్కువ ఖర్చుతో, హెవీ వర్క్ లా కనిపించేటట్టు. జాకెట్కి కూడా లేస్ వేసేసాను. లేస్ వేసిన తర్వాత వీటికి కూడా ఇది పెట్టి కుడతాను. ముందు పక్క కూడా మెడకి ఇవి కుట్టున్నాను. వీటి మధ్యలో కూడా ఇవి పెట్టి కుట్టేస్తాను. హెవీ వర్క్ లాగా వచ్చేస్తుంది. చూసేదాన్ని చూడండి ఎంత హెవీగా వచ్చినట్టు వచ్చిందో జాకెట్. తక్కువ ఖర్చుతో ఇలా కుట్టుకోవచ్చు మీరు కూడాను. వీటికి ఇంకా కుట్టాలి, ఊరికే మీకు చూపించేదానికి ఇలా పెట్టాను నేను. మీరు కూడా ట్రై చేయండి. Thanks అండి.